పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ రెండవ తారీఖు సోమవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ రెండో అధ్యాయం ఒకటో వచనం నుండి ఐదో వచనం వరకు, లూకా సువార్త నాలుగో అధ్యాయం పదహారో వచనం నుండి ముప్పయో వచనం వరకు సువార్త పఠనాన్ని చదువుకుని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. తరువాత యేసు తాను పెరిగి పెద్దవాడైన నజరేతునకు వచ్చి అలవాటు చొప్పున విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమునకు వెళ్ళెను. అచ్చట ఆయన చదువుటకు నిలుచుండగా యెషయా ప్రవక్త గ్రంథమును ఆయనకు అందించిరి. ఆ గ్రంథమును తెరువగా ఆయనకు ఈ క్రింది వచనములు కనబడెను. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును కలిగించుటకును, పీడితులకు విమోచనను కలుగచేయుటకును, ప్రభుహితమైన అవసరమును ప్రకటించుటకు ఆయన నన్ను పంపెను. దీనిని చదివి యేసు గ్రంథమును మూసి పరిచారకునకు ఇచ్చి కూర్చుండెను. ప్రార్థనా మందిరములలోని వారందరూ ఆయన వంక తేరిచూచుండగా ఆయన వారితో, నేడు మీ ఎదుట ఈ లేఖనము నెరవేరినది అని పలికెను. ధ్యానాంశం శ్రమజీవుల దినోత్సవం. ఈరోజు శ్రమ జీవుల దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. దేవుడు శ్రమించే వారిని దీవించే గొప్ప సందర్భం ఇది. మొట్టమొదట దేవుడే శ్రమించాడు. ఆరు రోజులు శ్రమ తరువాత ఏడవ రోజు విశ్రాంతి తీసుకున్నారు. సాక్షాత్తు క్రీస్తు ప్రభు శ్రమజీవి. తన కష్టంతో తనను తన తల్లిని పోషించుకున్నారు. ఆయన సాకుడు తండ్రి యోసేపు శ్రమజీవియే. యేసుక్రీస్తు శిష్యులలో చాలామంది కష్టించి పనిచేసేవారే. శ్రమించే వారిని ప్రభువు మనసారా మెచ్చుకుంటారు. సోమరి కష్టించి పనిచేయువాడు అధికారి అగును, కానీ సోమరి బానిస అగును. సోమరి కష్టించి పనిచేయువాడు అధికారి అగును, కానీ సోమరి బానిస అగును అంటుంది సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం.
చీమలను చూడుము, వాటి జీవితమును చూచి బుద్ధి తెచ్చుకొనుము అంటుంది గ్రంథం. ఆరో అధ్యాయం ఆరో వచనం. శ్రమించే వారిని గౌరవించాలి. ధనవంతుడు శ్రమిస్తే అతని శరీరం నుండి అమృతం కారదు. పేదోడు శ్రమిస్తే అతని నుదుటి నుండి రక్తం కారదు. ఇద్దరి శరీరాల నుండి చెమట బిందువులే నేల రాలుతాయి. ఇద్దరి శ్రమకు గుర్తింపు తెచ్చేది చెమట బిందువులే. మన సంస్కృతిలో చెప్పేవాడికి చూసేవాడికి చూసేవాడు లోకువ అంటూ అటువంటి కుసంస్కారాన్ని విడనాడాలి. శ్రమను గుర్తించమని, శ్రమజీవిని గౌరవించమంటుంది బైబిల్ గ్రంథం. శ్రామికుడై తన శ్రమలున్న దైవ కుమారుని పోషించిన యోసేపు మనందరికీ ఆదర్శం. ప్రియా స్నేహితులారా, ప్రభువే మనందరిని కూడా వాక్యం విని పాటించమని మనకు ఈరోజు నేర్పిస్తూ ఉన్నారు. ఆయనే బైబిల్ గ్రంథం యొక్క వాగ్దానం. ఆయన మాటలే మనకి నిత్య జీవం అని తెలుపుతూ ఉండగా ఆ యొక్క వాక్యాన్ని ధ్యానించి పఠించుదాం. ప్రియ స్నేహితులారా, వాక్యం పట్ల మిక్కిలి భయభక్తులు కలిగి వాక్యానుసారం జీవించుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.